హలో ఫ్రెండ్స్, మండే ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోకి స్వాగతం. ఈ రోజు నేను తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఒక ముఖ్యమైన నిర్ణయం గురించి మాట్లాడబోతున్నాను. అవును, మీరు సరిగ్గానే ఊహించారు, తెలంగాణ వైట్ రేషన్ కార్డ్. ఈ కార్డు ప్రత్యేకంగా చాలా పేదవారి కోసం, తాము ప్రాథమిక అవసరాలను తీర్చుకోవడానికి కష్టపడేవారి కోసం. ఏ పేద కుటుంబం ఆకలితో పడుకోకూడదని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ వీడియోలో ఈ కార్డుకు ఎవరు అర్హులు, దాని ప్రయోజనాలు ఏమిటి, దానికి అర్హత సాధించడానికి ఏమి చేయాలి అనేది వివరిస్తాను. కాబట్టి పూర్తి వివరాల కోసం చివరి వరకు ఉండండి. అర్హతతో ప్రారంభిద్దాం. గ్రామీణ ప్రాంతాల్లో సంవత్సరానికి 9 లక్షలు లేదా అంతకంటే తక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలు తెల్ల రేషన్ కార్డుకు అర్హులు. ఆదాయంతో పాటు స్వల్పంగా భూమి ఉన్నవారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. పట్టణ ప్రాంతాలలో అర్హత ప్రమాణాలు కొద్దిగా భిన్నంగా ఉంటాయి. సంవత్సరానికి 5 లక్షల వరకు ఆదాయం ఉన్న కుటుంబాలు ఈ కార్డును పొందవచ్చు. మీ కుటుంబ ఆదాయం ఈ పరిమితిలో ఉంటే మీరు ప్రభుత్వం ఇచ్చే ఈ తెల్ల రేషన్ కార్డు ప్రయోజనాలను పొందవచ్చు. ఇప్పుడు ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం. ఈ కార్డు జారీ చేయడంలో ప్రధాన లక్ష్యం పేదరికాన్ని తగ్గించడం మరియు పేద కుటుంబాల ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడం. ఈ పథకం ద్వారా పేద కుటుంబాలకు తమ ప్రాథమిక అవసరాలను తీర్చుకోవడానికి తగినంత ఆహారం లభిస్తుందని ప్రభుత్వం నిర్ధారిస్తుంది. ఈ కార్డు ప్రయోజనాలు నేరుగా అవసరమైన వారికి చేరుతాయి. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రశంసనీయమైనది మరియు పేదలకు సహాయం చేయడంలో ఒక ముఖ్యమైన అడుగు. ఇది పేదరికాన్ని తగ్గించడమే కాకుండా రాష్ట్రంలో ఆర్థిక అసమానతలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఈ కార్డు పేదలకు ఆశాకిరణం, మెరుగైన భవిష్యత్తు వైపు వారిని నడిపిస్తుంది. తెలంగాణలో ఆహార భద్రతను పెంపొందించడంలో టీఎస్ వైట్ రేషన్ కార్డు కీలక పాత్ర పోషిస్తుంది మరియు ఆహారం గురించి ఆందోళన చెందకుండా సమాజంలోని బలహీన వర్గాలను విముక్తి చేస్తుంది. అదనంగా ఈ పథకం రాష్ట్ర ఆర్థిక నిర్మాణంలో సానుకూల మార్పులను తెస్తుంది. చూసిందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు ఉపయోగంగా ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని అప్డేట్ల కోసం సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం.